హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. అందరూ టిఫిన్ చేశారా? టీలు కాఫీలు తాగారా? నేను పే వీడియో పెట్టే టయానికి మీ టిఫిన్లు కాఫీలు అయిపోయి ఏకంగా లంచ్ టైమే అయిపోతుంది కదా. ఇంతకు తమ్నేల్లో చూసి ఎంతమంది వచ్చేసారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అవునండి, అది నిజమండి. తమ్నేల్లో పెట్టిన మాటలు నిజము. ఆ అమ్మాయి ఇప్పుడు ఎంత బాధపడుతుందో కదా. మనమే ఆ సిచ్యువేషన్లో ఉంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. పదే పదే నేను కెమెరా వైపు ఎందుకు చూస్తున్నానో ఇక్కడ చెప్తానండి. ఫోన్లు అయితే వస్తూనే ఉన్నాయి ఉదయం నుంచి అయితే, అందుకనేసి ఆ ఫోన్లు అయితే కట్ చేయకుండా నేను అలాగే చూస్తున్నాను. ఇక్కడ రింగ్ టోన్ వచ్చేసిందని నేనైతే వాయిస్ మొత్తం తీసేశాను. ఇప్పుడు ఆ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామండి. అది ఎలా జరిగింది ఆ ఇన్సిడెంట్ అనేది నేను క్లియర్గా మీతోనైతే ఈరోజు షేర్ చేసుకుంటాను. వాళ్ళదైతే ఒక చిన్న కుటుంబం అండి. మొత్తం ఆరుగురు కలిసి ఉంటారు. చిన్న కుటుంబం అంటున్నారు, మళ్ళీ ఆరుగురు ఏంటి అనుకోవచ్చు. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్, అలాగే వాళ్ళ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ కూడా అండి. అంటే ఆ అబ్బాయి తరపున పేరెంట్స్ కూడా ఆ ఇంట్లోనే ఉంటున్నారు. ఒకరోజైతే వాళ్ళ ఇంట్లో గ్రాండ్గా ఫంక్షన్ అయితే చేసుకున్నారండి. పిల్లల బర్త్డే సెలబ్రేషన్ అయితే గ్రాండ్గా జరుపుకున్నారు. బర్త్డే గ్రాండ్గా జరుపుకున్నప్పుడు వీడియోలు, ఫోటోలు అయితే తీసుకున్నారండి వాళ్ళు. అలాగే కొన్ని మొబైల్లో కూడా ఫొటోస్ అయితే తీసుకున్నారు. మన ఆడవాళ్ళకు ఉన్నదే కదండి, కొంచెం అందంగా తయారయ్యామంటే, లేదంటే ఇంకా ఫంక్షన్కి వెళ్ళామంటే ఫొటోస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాం కదా. ఈ పిక్ బాగుంది, ఇలా గుర్తుండిపోవాలి అనేసి ఫొటోస్ అయితే తీసుకుంటాం కదా. ఆ రోజు తను కూడా అలాగే తీసుకుందండి ఫొటోసు. ఇంకా ఎవరికైతే షేర్ చేయలేదు, అందరూ చూస్తారు అనేసి తన స్టేటస్లో అయితే పెట్టుకుందండి. అదే అండి, వాట్సాప్ స్టేటస్లో అయితే ఫొటోస్ అయితే పెట్టుకుంది. మనకు ఏదైనా తెలిసిన విషయమైనా సరే, మన ఇంట్లో ఏదైనా జరిగిన విషయమైనా సరే స్టేటస్లో పెట్టుకోవడం అందరికీ అలవాటే కదా. తను కూడా అదే పనిగా స్టేటస్లో అయితే పెట్టుకుంది. ఎవరో తెలియదు, కొంతమంది అయితే తన స్టేటస్ అనేది పెట్టిన ఫొటోస్ అయితే స్క్రీన్ షాట్ తీసుకున్నారంట. ఫొటోస్ స్క్రీన్ షాట్ తీసుకొని నలుగురు ఎవరైతే తీసుకున్నారో ఫోటో స్క్రీన్ షాటు వాళ్ళు నలుగురు దగ్గరికి వెళ్ళి ఆ నలుగురు డ్రింక్ చేసేటప్పుడు ఆ ఫొటోస్ని చండాలంగా మాట్లాడుకున్నారంట.
ఫొటోస్ గురించి చండాలంగా మాట్లాడుకొని ఇంకా ఏమేమో బూతుల పురాణం అయితే ఎల్లబెట్టారంట. అవైతే నేను ఈ వీడియోలో అయితే ఏం చెప్పట్లేదండి. తను కూడా ఒక ఆడపిల్లే కదా, అందుకనేసి నేను అంతకుమించి ఇంకేం చెప్పట్లేదు. తను ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసి బెదిరించారు తనని, నువ్వు ఇక్కడికి రా, పలానా చోటికి నువ్వు వస్తేనే ఆ ఫొటోస్ అనేది డిలీట్ చేస్తాము, లేదంటే వల్గర్గా పెట్టాము నీ ఫొటోస్ అన్నీ మీ పేరెంట్స్కి, మీ చుట్టాలకి, మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తాము నువ్వు రాకపోతే అని పెట్టారు. ముఖ్యంగా మీ భర్తకు పెడతాము, మీ భర్త మిమ్మల్ని చండాలంగా ఊహించుకుంటారు, మిమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడతారు అని చెప్పారంట. తను గత్యంతరం లేక ఎటు వెళ్ళలేక అసలు ఆ ఫొటోస్ నావో కాదో అని కూడా తన మైండ్లో ఆలోచించుకోకుండా, తన కడుపులో పుట్టిన పిల్లల గురించి ఆలోచించకుండా, తననే నమ్ముకున్న అత్తమామని వాళ్ళని గురించి కూడా ఆలోచించుకోకుండా, తనని ఎంతో ఇష్టంగా ప్రేమించే భర్త గురించి కూడా ఆలోచించకుండా, ఇవేమీ వద్దు, నా ఫోటోని ఇంత వల్గర్గా చూపించాడు, నేను ఇంకా భూమి మీద బ్రతికుండడం వేస్ట్ అనేసి తను ఎవరికీ చెప్పకుండా ఆ రోజు మార్నింగు టిఫిన్కి ఏర్పాటు చేసి భోజనం ఏర్పాటు చేసింది. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అత్తమామలకు టిఫిన్ పెట్టి వాళ్ళకు మెడిసిన్ ఇచ్చి వాళ్ళు ఒక గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పదే పదే ఫోన్ చేస్తుంటే ఆ ఫోన్ లిఫ్ట్ చేయకుండా అవన్నీ ఆలోచించ ఆలోచించకుండా తన గదిలోకి వెళ్ళి తనైతే సూసైడ్కి ప్లాన్ చేసింది. స్లీపింగ్ టాబ్లెట్స్ అయితే మింగేసింది. ఆ మింగేసినప్పుడు ఒక్క పది నిమిషాలైతే తను కోమాలోకి వెళ్ళిపోయే స్టేజిలో తన భర్త అయితే తన దగ్గరికి వచ్చేసిండంట. వచ్చేసి ఏంటి ఇలా పడిపోయింది, ఏమైందని వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి అడిగితే మాకు తెలియదమ్మా ఏమైందో అని అన్నది. మాకు మెడిసిన్ ఇచ్చింది, మేము లోపలికి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాము అనుకున్నాము, తను పని చేసుకుంటుందిలే అనుకున్నాము మేము, ఏం చేసుకుందో మాకు తెలియదు అని ఆ పెద్దవాళ్ళైతే చెప్పారు. వెంటనే ఇంటి దగ్గరే ఉన్న కంపౌండర్ని అయితే రమ్మని చెప్పారు. అతను చెక్ చేసి చూడగానే తిను స్లీపింగ్ టాబ్లెట్స్ మింగేసింది, తను ఆల్రెడీ కోమా స్టేజ్కి వెళ్ళిపోతుంది, వెంటనే మీరు హాస్పిటల్కి తీసుకెళ్తేనే తను బతుకుతుంది, లేకపోతే చనిపోతుంది అని చెప్పి. ఆ భర్త ఏం చేయాలో ఎవరికి చెప్పాలో ఎక్కడ ఏమి తొయ్యని స్థితిలో తనైతే వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాడు. అక్కడ టైంకి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అయితే అందించారు. హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ కూడా చాలా బాగా రెస్పాండ్ అయితే అయ్యారు, మంచి ట్రీట్మెంట్ అయితే అందించారు.
తననైతే సేవ్ అయితే చేశారు. తనని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఎందుకు నువ్వు ఇలాంటి దానికి పాల్పడ్డావు, సూసైడ్ చేసుకోవాల్సినంత అవసరం ఏంటి, మన మధ్యలో ఏమి గొడవలు కాలేదుగా, మా అమ్మ నాన్న నిన్ను ఏమనలేదుగా, పిల్లలు ఇబ్బంది పెట్టలేదుగా, మరి నువ్వెందుకు ఇలా సూసైడ్కి ప్లాన్ చేశావు అని అడిగాడు. ఏమీ లేదండి, ఎవరికీ చెప్పలేను, నాలోనే మనసులో దాచిపెట్టుకున్నాను, నాతోనే అంతం అయిపోవాలి అనుకున్నాను, కానీ భగవంతుడు నాకు ఇంకా ప్రా భూమి మీద ప్రాణాలు ఉంచాడేమో, అందుకే బతికాను అని అన్నది. ఒక్కసారిగా తన వాట్సాప్ ఓపెన్ చేసి ఆ పిక్చర్ అయితే చూపించింది. ఆ రూపంలో ఉన్న తన భార్యనైతే తను చూడలేకపోయాడు. ఎంత ఘోరంగా ఉందో, ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు తను చెప్పాడు వెంటనే, నీకు ఇంత జరుగుతుంటే నువ్వు నాకెందుకు చెప్పలేదు అని అన్నాడు. వెంటనే పెద్దవాళ్ళకైతే ఫోన్ చేసి తగిన చర్యలైతే తీసుకున్నారు. ఆ దుర్మార్గులకైతే కఠిన శిక్ష పడేదాకా తనైతే పోరాటం అయితే చేశాడు. ఫ్రెండ్స్, ఎవరైనా సరే మన మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మొబైల్ నెంబర్ ఇవ్వండి. అలాగే చిన్న చిన్న వాటికి ఏదో జరిగిపోయింది, నేను ఈ భూమి మీద బతకడం మంచిది కాదు అని తొందరపడి ఇలా సూసైడ్కి అయితే ఎటం అయితే చేయొద్దు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని పిల్లలు, పెద్దవాళ్ళు, మీ భర్త ఉన్నారు కదా. ఒక్కసారి ప్రశాంతంగా ఉండి ఆలోచించుకోండి. మీ భర్త మంచివారే కదా. ఒక్కసారి మీ లైఫ్లో ఏం జరిగిందో అన్నీ వాళ్ళతో షేర్ చేసుకోండి. అప్పుడు కూడా మీ భర్త నమ్మకుండా మిమ్మల్ని ద్వేషిస్తే తర్వాత స్టెప్ అనేది తీసుకోండి. తొందరపడి మాత్రం సూసైడ్ దాకా మాత్రం వెళ్ళకండి. ఎక్కడి దాకా పోరాటం చేయాలో అక్కడి దాకా పోరాటం చెయ్యండి. అలాంటి నీచులు బతుకుతున్న ఈ రోజుల్లో మనం బతకలేమా చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వల్ల మీకు ఏమర్థమైంది? ఆ అమ్మాయి చేసింది తప్ప రైటా? ఆ దుర్మార్గులకు ఎలాంటి శిక్ష పడాలి? ఇంకా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయా? మీ వీధిలో ఎక్కడైనా జరిగాయా? మీకు ఎక్కడైనా వినిపించాయా ఇలాంటి మాటలు? తన ఫోటో కానీ వాళ్ళ డీటెయిల్స్ కానీ వాళ్ళ ఊరు కానీ నేను ఏది మీకైతే మెన్షన్ చేయలేదండి. ఇది రియల్గా జరిగింది, ఇదైతే ఫేక్ కాదు. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే నాతో షేర్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తున్నానండి. పొరపాటున ఎవరికి మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు, ఎవరికి మీ ఫోటోలు అనేది సెండ్ చేయకండి దయచేసి. ఫొటోస్ వేరే వాళ్ళకు సెండ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు సెండ్ చేయాల్సినంత అవసరం కూడా ఉండదు కదా. మన పిల్లలకి, భర్తకి, మన ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చాలు కదా. తను చేసిన తప్పు, తను చేసిన పొరపాటు వల్ల ఈరోజు వాళ్ళ కుటుంబం అంతా నాశనం అవ్వడానికి వచ్చింది కదా. ఆ పసిపిల్లల్ని అయితే ఏడిపించుకున్నారు కదా. తను తొందరపడి సూసైడ్ చేసుకుంది. తను చనిపోతే ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఆ భర్త ఏమైపోతాడో ఒక్కసారి ఆలోచించండి.